Welcome to D R T S P R show. నేను మీ డాక్టర్ తంగెల్ల శివప్రసాద్ రెడ్డి అలియాస్ డిఆర్టిఎస్పిఆర్. నమస్తే, ఆదాబ్, హలో అని చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టే చెప్తున్నా. కానీ ఈ show Jawaharlal Nehru Journalist Mutually Aided Cooperative Housing Society J N J Max తరఫున నా number one zero two eight. Bharadwaj గారు, మీ నంబరు, ఐడి నంబరు?
సార్, నాది నైన్ ఫార్టీ సిక్స్ సార్, తొమ్మిది వందల నలభై ఆరు.
లక్ష్మణ్ లక్ష్మణ్ నేత గారు.
గుడ్ ఈవినింగ్ శివప్రసాద్ గారు, నేను మారేపల్లి లక్ష్మణ్ నేత. సీరియల్ నెంబర్ వచ్చి ఐడి నెంబర్ వచ్చేసి one zero four zero.
Sharif G.
Good evening sir, నా I D number six nine seven.
ఈ విధంగా మేము షో చేస్తామండి. కొన్ని గ్రూపులల్లా ఇష్టం వచ్చిన వా- వ్యాఖ్యలు చేయడం, పరువు నష్టం దావా వేస్తే మీ పరిస్థితి ఏమైతే తెలుసా? తెలంగాణ కోసం పోరాడి వచ్చిన వాళ్ళం మిత్రులారా, J N J Max is an extended family. నాకు ఇది నా కుటుంబం తర్వాత ఉన్నటువంటి కుటుంబమే జేఎన్జే మ్యాక్స్. మీరు ఎప్పుడైనా సభ్యులు మెసేజ్లు పెట్టేటప్పుడు తెలుసుకోండి, చరిత్ర తెలుసుకోండి, వాస్తవాలు తెలుసుకోండి. ఎందుకంటే దీని తర్వాత అందరికి మీకున్నటువంటి సహనం కోల్పోతాం కదా. మీరు వాట్సాప్ హీరోలు ఇక ఆగా అని. మాకు భూములు ప్రధానం. నిజాంపేట్ మూడు వందల ముప్పై రెండు సర్వే నంబర్లో ముప్పై రెండు ఎకరాలు, ఇరవై ఐదు బై రెండు సర్వే నంబర్లో పేట్ బషీరాబాద్లో ముప్పై ఎనిమిది ఎకరాలు మన భూములు అని మేము ఖచ్చితంగా చెప్తున్నాం, విశ్వసిస్తున్నాం, నమ్ముతున్నాం. పదవ తారీఖు, ఈ నెల పదవ తారీఖు అక్రిడేషన్ అక్రిడిటేషన్ కమిటీ అఫీషియల్ మీటింగ్లో మంత్రి గారు చెప్పినటువంటి మాటలు విశ్వసిస్తున్నాం. మనం మెంబరు మంజులారెడ్డి గారు వెళ్ళారు. తను రెడీ చర్చ కంటే అక్కడ రమేష్ వైట్ల రాడు, వంశీ రాడు, అక్కడ ఏమో ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. మీకు ఒక ఛాలెంజ్, మేము పదవ తారీఖు పోతే పదకొండో తారీఖు తర్వాతనే, ఎందుకంటే మీరు ఏడో తారీఖు బట్టిని కలిశారు, ఫోటోలు పెట్టారు. అది అప్పుడు నేను ఈ సారాంశం చెప్పాను. మీరు చెప్పిన తర్వాత అయ్యా మంత్రి సుముఖంగా ఉన్నారన్నాడు, అందరి మధ్యలో సాక్ష్యంలో మనం చర్చిద్దాం రండి, లేదా మంత్రికి లేఖలు రాద్దాం రండి అంటే ఇది చర్చించడం లేదు. పది ఒకటి రెండు వేల ఇరవై ఒకటి నాడు మన రెవెన్యూ శాఖ మంత్రి ఆయన్నే, ఐఎన్పిఆర్ శాఖ మంత్రి ఆయన్నే, ఆ రోజు ఏమన్నాడో సభలో కూడా మీకు వినిపిస్తాను. అటువంటి మంత్రి చెప్తే వినడం లేదు. ఆ మంత్రి శ్రీధర్ బాబు, ఇద్దరు ఎమ్మెల్యేలు, ఎక్స్ఎమ్మెల్యేలు కొత్త కమిటీ వేసుకొని మీకు న్యాయం చేస్తాం. ఆ రోజు ధర మాకు తెలియదా, ధర విషయంలో కూడా కొట్టేశారు అన్ని కొత్త వాళ్ళు ఏదేదో చెప్తుంటే. మళ్ళీ మంజులా గారికి నా సిగ్నల్ ఇది కూడా పెట్టారు, పేట్ బషీరాబాద్లో మీరు బువ్వ తినడానికి వస్తా అని మాట అన్నారు కదా అంటే త్వరలో అని పెట్టారు. ఇవి నిజమా కాదా దీన్ని చర్చించకుండా ఒకడేమో ఫోర్త్ సిటీ అంటాడు, ఇంకోటేమో మళ్ళా లీగల్ ఒపీనియన్ అని ఈ డ్రామా ఎన్నికల కోసం. ఇది అన్ని కాదని చెప్పి మేము మీరు చట్టరీత్యా పనిచేయడం లేదు జేఎన్జే మ్యాక్స్ సొసైటీ.
మ్యాక్స్ యాక్ట్ ప్రకారం పనిచేయడం లేదు, సరి అయిన సమయంలో జనరల్ బాడీ మీటింగ్ పెట్టడం లేదు. ఆ జనరల్ బాడీ మీటింగ్లో ముందస్తు సమాచారం ఆడిటర్ ఫస్ట్ నియమించాలి. ఆ సమాచారం ఇచ్చిన తర్వాత ఆయన పెట్టినటువంటి ఆడిట్ రిపోర్ట్స్ ఆయన నంబర్తో పాటు పెట్టాలి. ఎందుకంటే అనుమానం వస్తే అందరూ అడగడానికి. ఇది ఎవరు అయ్యే సొత్తు కాదు. మళ్ళీ చెప్తున్నా, జాగ్రత్త అక్కడ మాట్లాడే వాళ్ళు, ఎందుకంటే ప్రతి సభ్యుడు అర్హుడు. My dear friends, every member has equal right like you. You don't have any right to remove any member from any group. If you are removing, that means you are not understanding the truth. You are not allowing other member to debate and discuss. This is against the principles of natural justice. సహజ న్యాయ సూత్రాలకు విఘాతం కలిగిస్తున్నారు మీరు వ్యక్తిగతంగా. అదేవిధంగా ప్రజాస్వామ్యానికి మీరు విరుద్ధంగా పోతున్నారు. విలేకరులు, జర్నలిస్టులు అయ్యండి, పాత్రికేయులు అయ్యండి, how is that you are moving away from that core aspect of democracy? Everyone has a right, freedom of expression. మేము ఈ షో చేసినా మాకు ఎవరు శత్రువులు కాదే ఇక్కడ. కానీ మీరు నిర్వహిస్తున్నటువంటి బాధ్యతలు రెండు వేల ఎనిమిది తర్వాత మళ్ళీ రెండు వేల పన్నెండు one nine five four four government memo అంటే నవ్వుతుంటాడు వాడు వంశీ. ఈరోజు మొత్తం తేటతెల్లమవుతుంది నీకు. అట్లా రెండు వేల పన్నెండు నుంచి ఈ రోజు వరకు నిర్వహిస్తున్నటువంటి నిర్వహించినటువంటి కమిటీ మెంబర్లు బాధ్యులు కారా మా కష్టాలకు? బాధ్యు మీరు మెంబర్లారా, మనం సర్వాధికారం మనకుంది. ఎట్లయితే రాజ్యాధికారం రాజ్యాంగం మనకిచ్చిందో మనమే రాజ్యాంగం. We have submitted constitution to ourselves. రాజ్యాంగాన్ని మనకు మనమే సమర్పించుకున్నాం కాబట్టి మనమే రాజ్యాంగం. అంబేద్కర్ గారు చాలా గొప్పవాడు. అటువంటిది జేఎన్జే మ్యాక్స్, ఇది not under sixty four Max Act కింద రిజిస్ట్రేషన్ చేసుకున్నాము. సభ్యులే రాజ్యాంగం, సభ్యులే దొరలు. ఈ కొద్ది మందిని మనము పాలకంగా పాల పాలించడానికి, రోజువారీ గతివిధులు నిర్వహించడానికి, మన సమస్యలు ఏమైనా ఉంటే అక్కడ ప్రభుత్వం కానీ ఇప్పుడు డెవలప్మెంట్ అభివృద్ధి కావాలి రెండు వేల పన్నెండు తర్వాత అవి చేయడానికి, అది కూడా ఎప్పుడు ఎట్లా సర్వసభ్య సమావేశం అంటే మన అందరిని పిలిచి మనం ఆమోదము తెలిపిన తర్వాతనే ఏ పనైనా చేయాలా. అటువంటిది మేమే సుపీరియర్ బిఓడి నో, కోర్టుకి ఈడిస్తే మొత్తం బట్టబయలవుతారు. నేను అందుగురించి ఇంకా మేము we are not utilizing because we still feel you are our brethren, you are our fellow friends. మీకు కోపాలున్నా మేము మాట్లాడేది సహజంగా. మీకింత కోపం ఉంటే ఇన్ని సంవత్సరాలు వేదనకు గురైనటువంటి మాకెంత ఉండాలి? డెబ్బై మూడు అంటున్నారు, ఎనభై పైన చనిపోయినారు. ఆ కుటుంబాల పరిస్థితి ఏంది? ఇంకొక ఆయననేమో ఆ పోస్టర్ పెట్టి రేపు మళ్ళీ లీగల్ ఒపీనియన్, అదే జడ్జెస్ ఇంతకుముందు ఇచ్చారు కదా సు- సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో, మళ్ళా వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ మనం చెప్పిద్దాం అంట. మీరు ఆల్రెడీ లీగల్ రిపోర్ట్ మీరు ఇచ్చి అందజేశారు వేదుల వెంకటరమణ, మళ్ళీ ఇదంతా ఎందుకయ్యా? అక్కడ మీరు నిజంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చర్చించారా లేదా?
దాన్ని చర్చించవచ్చు కదా, అది వద్దు. ఆయనకు లేఖలు రాయొచ్చు కదా, అదొద్దు. ముఖ్యమంత్రికి ఏమైనా పంపుతామా, అదొద్దు. ఇవి పొంగులేటి గారు చెప్పిన తర్వాత ఈ దుస్సాహసం. తర్వాత కోఆపరేటివ్ సొసైటీలో మీరు సమాచారం ఇస్తలేరు, మీరు బిఓడి అని అయిపోయింది, మీరు మీకు పై మీరంతకు మీరు సెల్ఫ్ గోల్ కొట్టుకున్నారు, అనర్హత వేటేసుకున్నారు. I'm ready to discuss this as per rule of law also. మీరు రండి, వంశ శ్రీనివాస్ అండ్ కో, నేమాని భాస్కర్ రావు, రవికాంత్ రెడ్డి గారు, రమణారావు గారు, అశోక్ రెడ్డి గారు, ఇంకా మీరు డైరెక్టర్లను పెట్టుకుంటే మీ ఇష్టం. మీరు మాకు శత్రువులు కాదు, మళ్ళీ చెప్తున్నాను, వ్యక్తిగత వైరాలు మనకు ఎందుకుంటాయి చెప్పండి. కానీ మీ గ్రూపులో పెట్టేటువంటి సమాచారం మేమంతా గమనిస్తున్నాం. రేపు అందరూ జవాబు చెప్పాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది మిత్రమా, జాగ్రత్త. తెలంగాణ ఉద్యమంలో కూడా మేము ఇద్దరం ముగ్గురము యూనివర్సిటీ పోయి స్టార్ట్ చేస్తే original Telangana Congress party general secretary ఏ విధంగా నిర్మించడం, తర్వాత ఉప్పెనలాగా అందరూ వచ్చిండ్రు, మళ్ళీ దాన్ని దోసుకొని పోవడానికి చేస్తే కూడా ఒక్క నెక్లెస్ రోడ్ ర్యాలీతోనే మేము మొత్తం మళ్ళీ హస్తగతం చేసుకొని ప్రజాహితంలో సకల జనులతో చేసినటువంటి మే మాకు మీరా చెప్పేది.
నేను ఒక హాఫ్ అన్ అవర్లో ఫోన్ చేస్తాను.
అయినా అయినా సహనంతో ఉన్నాం మేము. ఏ రోజు కూడా చట్టబద్ధ వ్యతిరేకంగా పోలేదు, ఎవరి వ్యక్తిగత జీవితాలతో ఆడుకోలేదు. మాకు కావాల్సింది భూమి. ఇక్కడ మూడు కోట్లు ఐదు కోట్లు మన భూమిని ఆ రోజు పన్నెండు కోట్లు ముప్పై మూడు లక్షలు పెట్టి వెచ్చించినటువంటి భూమిని అప్పనంగా వదిలేస్తాం అనుకుంటున్నారా? అరే పోరాటం చేద్దాం రా అంటే ఒక ఆయన అడ్మిన్, ఆ జర్నలిస్టు పోరాటం చేయొచ్చా, మన జర్నలిస్టు మా అధికారాలు ఉండవా, జర్నలిస్టు పౌరుడు కాదా అని పెట్టాను నేను. ఇటువంటి వాళ్ళు మరి ఈ వైస్ ప్రెసిడెంట్ నేమాని భాస్కర్ రావు, మళ్ళీ I'm taking your name, నువ్వు ఎందుకు ఎన్టీవీ దగ్గరికి పోయి కొట్లాడినావు? ఆడ ఆల్రెడీ వాళ్ళు అపాలజీ లెటర్ ఇచ్చిండ్రు ఎడిటర్ వాళ్ళు, మరి నువ్వు ఎందుకు పోవాల్సి వచ్చింది, అక్కడ ఎందుకు కొట్లాడుతున్నావు? మరి ఇక్కడ వైస్ ప్రెసిడెంట్ అయి ఉండి ఒకవేళ అనుకుందాం మచ్చుకు ప్రభుత్వం ఇస్తలేదని, మనం ఎందుకు పోరాటం చేయకూడదండి? అప్పనంగా పోయినాయా, ఫ్రీగా వస్తున్నాయా భూములు? కాదు కదా. అటువంటిది కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చాలా ఎక్సర్సైజ్ చేశారు. నేను అందుగురించే వాళ్ళకి మరొకసారి కృతజ్ఞుడిని. ఆ ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నాడు నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున ఇచ్చినటువంటి జీవోలో ఈ విషయాలు పొందుపరచకపోతే నాకు కూడా తెలిసేటివి కాదు. అందుగురించే వారికి మరీ కృతజ్ఞుణ్ణి, మన శాఖ మాత్యులు కూడా వారికి కృతజ్ఞుణ్ణి. పాపం డైవర్ట్ చేస్తున్నారు ఉప ముఖ్యమంత్రి కానీ వాళ్ళు ఎవరు కూడా మనకు నో అన్నారు. ఎందుకంటే మనము పన్నెండు కోట్ల ముప్పై మూడు లక్షలు పెట్టి కొన్న భూమి అండి ఆ రోజు మార్కెట్ రేట్, మళ్ళీ ఈ రోజు దాన్ని ఆక్షన్ చేస్తారని ఇంకోటి పెడితే ల్యాబ్ అది నిజంగా బడ్జెట్ లీక్. మరి నేను పెట్టిన తర్వాత కూడా ఇంతవరకు చర్యలు తీసుకోవడం లే ఉప ముఖ్యమంత్రి గారు, ఫైనాన్స్ మినిస్టర్ గారు. కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి ఆ మెంబర్ పైన, ఎట్లా లీక్ చేస్తారండి? అటువంటప్పుడు ఈ రోజు ఉన్నటువంటి మార్కెట్ రేటు, మేము ఆ రోజు మార్కెట్ రేటుకు అక్కడ కొన్నాం, అదే డబ్బులు మేము వేరే దగ్గర పెడితే తొంభై ఎకరాలు ఒక దగ్గర వచ్చేది. కొందరు ఎంఆర్ఓ దగ్గర పోయి ఇన్ని లక్షలని గుమ్రాలు చేస్తున్నారు. వాళ్ళు కూడా రేపొద్దున చట్టబద్ధంగా జవాబు ఇవ్వాల్సి వస్తుంది. రెండు లక్షలు కడితే డెబ్బై ఐదు వేల రూపాయలు తిరిగి ఇచ్చారు. దాని మళ్ళీ దాని తర్వాత ఇరవై వేలు ఇంట్రెస్ట్ అని ఇచ్చారు. ఈ లెక్క కూడా చెప్పాల్సిన బాధ్యత కమిటీపై ఉంది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు. మళ్ళీ మధ్యలో రెండు వేల ఇరవై రెండులో తానా తందానని యాభై వేలు ఇరవై ఐదు వేలు వసూలు చేశారు. మళ్ళీ ఢిల్లీకి పోయి రమణరావాన్ని ఫెసిలి ఫెలిసిటేట్ చేశారు. ఇదంతా అయినప్పుడు భూముల పైకి పోయి ప్లాట్లు ఎందుకు చేసుకోలేదు మిత్రమా మీరందరూ? వీరిని అది ప్రశ్నించేది పోయి మేము ప్లాట్లు మనం తీసుకొని వద్దాం, ఈ భూమి ధర వచ్చింది, ఇది మన భూమి అని మేము రాష్ట్రానికి ఒక పద్ధతి ప్రకారం ఆధారాలతో ఆత్మగౌరవంతో మేము పోరాటానికి కాదు, ప్రభుత్వానికి మా ఆధారాలు చూపెట్టి, సార్ మీరు ఇచ్చినటువంటిదే అన్యాయం చేయకండి, మీరే హెచ్ఎండిఏ ద్వారా ఫ్రీగా డెవలప్మెంట్ చేసేయండి, బీదవారు రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కూడా కట్టుకోలేని మా పరిస్థితి, మాకు దయ, మా మీద దయ ఉంచి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ తీసేసి హెచ్ఎండిఏ ఫ్రీగా డెవలప్మెంట్ చేసేయండి అని మేము పోతుంటే వీళ్ళు నిమ్మకు నీరెత్తనట్టు ఆల్రెడీ మంత్రి పదవ తారీఖు చెప్పినటువంటి దాన్ని వాళ్ళు ఆ రోజు తట్టుకోలేకనే ఒకడు లీగల్ ఇది అంటాడు, ఇంకోటి fourth city one nine five four four government మేము ఆ రసీదు నుంచి జేఎన్జే మ్యాక్స్ సొసైటీ నుంచి ఎవరైనా బయటికి పోతే వాళ్ళకు భూములు రావు. మీరు గమనించండి, చట్టరీత్యా మీరు కనుక్కోండి, చట్టపరంగా మీరు నిష్ణాతులు అందరూ. మళ్ళీ మీకు సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా ఎందుకు కాముగున్నారు? ఛార్జ్ షీట్ అయినటువంటి వ్యక్తి ఎన్నికల పోటీ చేస్తుంటే నివారించేది పోయి ఈరోజు వాళ్ళు మాకు భూములు ఇవ్వకుండా ఇటువంటి కుట్రలు పన్నుతుండే మీరు ఎందుకు ఊరుకున్నారండి? అందుగురించి మీరు కూడా భాగస్వాములు కావాలి దీంట్లో. దాని ముందు ఒక చిన్న కొన్ని చిట్కాలు చూపిస్తాను, చూపించి అందరి మెంబర్లను మన మంత్రి ఏమన్నాడో ఒకసారి విందాం.
గారి ప్రోద్బలంతో సహకారంతో అనేక పర్యాయాలు శ్రీనివాసరెడ్డి గారు, ఈ సంఘ ప్రతినిధులు అనేక పర్యాయాలు గౌరవ ముఖ్యమంత్రి గారితో కూర్చొని క్షుణ్ణంగా దీని మీద చర్చించడం జరిగింది. ఒకసారో రెండు సార్లు కాదు, పోయినప్పుడల్లా నన్ను సున్నితంగా మందలిచ్చే వాళ్ళు కూడా, ఇంకెప్పుడు ఇస్తావు సీనన్న, లేట్ చేస్తున్నట్టున్నావు నువ్వు, స్పీడప్ చేయి స్పీడప్ చేయి, వీలైనంత తొందరగా ఇవ్వాలి అని అనేక సార్లు మేమిద్దరం కూర్చున్నప్పుడు కూడా నన్ను సున్నితంగా మందలిచ్చిన సందర్భాలు ఉన్నాయి. కానీ దానికి టైం రావాలి, ఆ టైం ఈనాడు వచ్చింది. మనస్ఫూర్తిగా మీ అందరి పక్షాన కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి అభినందనలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను. ఈనాడు మీ అందరినీ వెనక చెప్పేది లక్షాధికారులు చేస్తున్నామని, లక్షాధికారులే కాదు, ఈనాడు దీంట్లో సుమారు పదకొండు వందల ఐదు మంది సభ్యులు, పెద్ద కోటీశ్వరులు మీరంతా, నాటు లక్షాధికారులు కాదు, మీరంతా ఈనాడు కోటీశ్వరులు. కోటీశ్వరులని చెప్పడానికి మీ మంత్రిగా నాకు చాలా ఆనందంగా ఉంది.
చాలా చాలా సంతోషంగా కూడా ఉంది. గతంలో గత ప్రభుత్వంలో ఇది కంపారిజన్ కాదు,
మళ్ళొక్కసారి పెడతాను, మీ కామెంట్స్ తీసుకో.
పోయినప్పుడల్లా నన్ను సున్నితంగా మందలించే వాళ్ళు కూడా ఇంకెప్పుడు లేట్ చేస్తున్నట్టున్నావు, స్పీడప్ చేయి స్పీడప్ చేయి, వీలైనంత తొందరగా ఇవ్వాలి అని అనేక సార్లు మేమిద్దరం కూర్చున్నప్పుడు కూడా నన్ను సున్నితంగా మందలించిన సందర్భాలు ఉన్నాయి.
అటువంటి ఆయన వెనకాలకు పోతారా? మీరు ఒక్కొక్క కామెంట్ చేద్దరు దీన్ని.
కానీ దానికి టైం రావాలి. ఆ టైం ఈనాడు వచ్చింది. మనస్ఫూర్తిగా మీ అందరి పక్షాన కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి అభినందనలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను. ఈనాడు మీ అందరినీ వెనక చెప్పేది లక్షాధికారులు చేస్తున్నామని, లక్షాధికారులు కాదు, ఈనాడు దీంట్లో సుమారు పదకొండు వందల ఐదు మంది సభ్యులు, పెద్ద కోటీశ్వరులు మీరంతా. నాటు లక్షాధికారులు కాదు, మీరంతా ఈనాడు కోటీశ్వరులు. కోటీశ్వరులని చెప్పడానికి మీ మంత్రిగా నాకు చాలా ఆనందంగా ఉంది.
మిత్రులారా, ఇప్పుడు చెప్పండి, ఈ ఇది ఈ షో చూసిన తర్వాతనైనా మీరు జ్ఞానాలు తెచ్చుకోండి. మంత్రి గారు లక్షాధికారులు కాదు, మనం కోటీశ్వర్లు అన్నారు. అటువంటి కోటీశ్వర్లను తీసుకుపోయి ఫోర్త్ సిటీలో ఎవడైనా అపనంగా అప్పచెప్తాడా? భరద్వాజ్ గారు, మీ నుంచి మొదలు పెడదాం.
నమస్కారం అండి, సభ్యులందరికీ నమస్కారం అండి. వినిపిస్తుందా సార్? సభ్యులందరికీ నమస్కారం.
వినిపిస్తుంది, వినిపిస్తుంది, గో హెడ్.
సభ్యులందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనకి ఒక సామెత ఉందండి, దేవుడు వరం ఇచ్చినా పూజారి వరం ఇయ్యడని. అది సొసైటీలో ప్రత్యక్షంగా కనిపిస్తుందండి. అసలు పుట్టుటంతోనే సొసైటీ పుట్టకే చట్ట వ్యతిరేకంగా పుట్టిందండి. ఎందుకంటే మనం రెండు లక్షలు కట్టిన తర్వాత పదిహేను రోజుల లోపల, మనం మూలధనం రెండు లక్షలు కట్టిన తర్వాత పదిహేను రోజుల లోపల షేర్ హోల్డింగ్ సర్టిఫికెట్ ఇవ్వాలి సార్ సభ్యుడికి.
అవును.
వెయ్యి మందిలో ఎవరికైనా ఒక్కరికైనా షేర్ హోల్డింగ్ సర్టిఫికెట్ ఇచ్చిందా? ఈరోజు పత్తిత్తునని చెప్పి చెప్పుకుంటున్నారు ఒక వ్యక్తి, పెద్ద నాయకుడు. ఆయనకు అత్యధిక ఓట్లతో మనమంతా పనిచేసి మనమంతా పనిచేసి గెలిపించాం. ఆయన వ్యవస్థాపక సభ్యుడు అండి, ఈ సొసైటీకి వ్యవస్థాపక సభ్యుడు. ఆయనకు తెలియని విషయం అంటూ ఏం ఉండకూడదు వ్యవస్థాపక సభ్యుడిగా. ఇంకా చెప్పాలంటే మన బైలాలో మన బైలాలో మనకి మనమే గోతులు తవ్వుకున్నామండి. వర్కింగ్ జర్నలిస్ట్ ఎవరైతే రిటైర్ అవుతారో ఆ రిటైర్డ్ పీపుల్కి షేరు మూలధనం వెనక్కిచ్చి అతని సొసైటీ సభ్యత్వం నుండి తొలగిస్తామని చెప్పి మనం బైలాలో రాసుకున్నామండి. దీని ప్రకారం చనిపోయిన వాళ్ళంతా అనర్హులని కూడా వాళ్ళు చెప్తారు రేపు. వర్కింగ్ జర్నలిస్ట్ కాని వాడికి సొసైటీ సభ్యత్వం ఉండదు అని చెప్పి మనం బైలాలో రాసుకున్నాం గుడ్డిగా. ఆ బైలాని పంతొమ్మిది సంవత్సరాలు పంతొమ్మిది సంవత్సరాల క్రితం బైలా ఏం రాసుకున్నాము హడావిడిగా, అదే బైలాలో ఒక్క అక్షరాన్ని కూడా ఈ రోజు వరకు మార్చుకోలేకపోయాం, ఒక్క అక్షరాన్ని.
అది చట్టరీత్యా ఆ రోజు వర్కింగ్ ఆ రోజు వర్కింగ్ జర్నలిస్ట్ ఆ రోజు పేమెంట్ చేశాడు, is a share holder. నేను అందుగురించే ప్రతిసారి చెప్తున్నా, you are a share holder, you are equally responsible like other B O D, అందరితో సమానమే. ఆ రోజు రాసుకున్నటువంటి ఆ రోజు వర్కింగ్ జర్నలిస్ట్ కాబట్టి ఇన్ని సంవత్సరాలు లేట్ అయింది, అది అనుభవించింటే రెండు వేల పన్నెండులో ఆయన ఇల్లు కట్టుకునేవాడు. అది చట్టరీత్యా చెల్లదు. ఈ స్టిల్ వాళ్ళు వాళ్ళ legal heirs, they have got every right. Yes, చెప్పండి. ఇంకొకటి ఒకటి ఒకటి మనము ఈ రోజు ఈయన కోటీశ్వరులు అని చెప్పిన మన మంత్రి స్వయాన ముఖ్యమంత్రి గారు పక్కనే ఉన్నారు, పక్కన ఎంపీ గారు అందరు ఉన్నారు, అక్కడ ఐఎన్పిఆర్ కమిషనరు, మన మీడియా చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారు కూడా ఉన్నారు. ఏమి తెలియకనే మనం కోటీశ్వర్లు అని చెప్తారా? కోటీశ్వర్లు అయిన వాళ్ళను తీసుకుపోయి ఫోర్త్ సిటీలో అప్పనంగా మనల్ని అక్కడ పెడతారా? దీని మీద కామెంట్ చేయండి.
అదే సార్, దేవుడు వరం ఇచ్చిన పూజారి వరం అని ఇందాక ముందే ఫస్ట్ కామెంట్ చేసింది దాని మీద సార్.
ఉమ్.
ఎందుకంటే ప్రభుత్వానికి ఇష్టమే మనకి స్థలాలు ఇవ్వటం, ఇక మనకున్నటువంటి నాయకులకి ఇష్టం లేదు.
ఉమ్. ఇప్పుడు ఈ కామెంట్ ద్వారా చాలా క్లియర్ కదా, ప్రభుత్వము ఇది కోటీశ్వర్లు, మీరు ఇది కోట్ల ప- విలువ ల్యాండ్ మేము అప్పచెప్తున్నామని క్లియర్ గా చెప్పారు కదా.
లేదని చెప్పారు కదండి దాంట్లో అందరి ముందు ఆ రోజు సభలో మీరు ఉన్నారు, నేను ఉన్నాను, ఇప్పుడు ఉన్నటువంటి మిత్రులు అందరూ ఉన్నాం.
ఆ, ఆహా, పక్కన ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నాను, పక్కన ముఖ్యమంత్రి గారే ఉన్నారు కాబట్టి ముఖ్యమంత్రి గారి సమక్షంలో మీరు కోటీశ్వర్లు అని చెప్పినటువంటి మన మంత్రి ఈ రోజు కొత్త కమిటీలో వారే ఉండి మనకు అన్యాయం చేస్తారా? పదో తారీఖు చెప్పింది అదే కదా.
ఎందుకని మన నాయకులు మనల్ని అన్యాయం చేస్తున్నారండి. మనం ఇప్పుడు మన సొసైటీని మనం సంస్కరించుకోవాలి.
రైట్, అది
ముందు మన స్థలాలు సాధించాలి అంటే ముందు మన సొసైటీని మనం సంస్కరించుకోవాలి.
ఆ. ఒక పది నిమిషాలే ఉంది, ఎందుకంటే మనం కొద్దిగా లేట్గా స్టార్ట్ చేసిన పది నిమిషాలు.
తప్పంతా మన దగ్గర పెట్టుకున్నాం.
లక్ష్మణ్ గారు ఫాస్ట్గా చెప్పండి మీరు.
ఒక్క విషయం చెప్పదలుచుకున్నాం. ఇక్కడ టూ థౌజండ్ ఎయిట్ లో జేఎన్జే హౌసింగ్ సొసైటీ ఫామ్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వన్ సైడ్ అంటే ఏకపక్షంగానే జరుగుతా ఉంది. ఇక్కడ సభ్యులు సుప్రీం అని చెప్పడమే తప్ప మనం ఎన్నుకున్న కమిటీ మేమేదో సుప్రీంలు అన్నట్టుగా మా మిగతా వాళ్ళందరూ దద్దమ్మలు, మేమే తెలివైన వాళ్ళం అన్నట్టుగా సొసైటీ నడపడం జరిగింది. కాకపోతే చాలా మంది వర్కింగ్ గా ఒక్కొక్క ప్లేస్ లో ఉండడం వల్ల ఏమవుతుందంటే సొసైటీలో ఏం జరుగుతుందో తెలుసుకోలేకపోయాం. అదే సేమ్ టైంలో
రైట్
సొసైటీ ఎన్నుకున్న బాడీ కూడా సభ్యులకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా డార్క్ లో పెట్టింది.
రైట్ రైట్ ఇప్పుడు
దానివల్ల వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసుకోలేకపోయాం. ఆ డార్క్నెస్ ఎంత పోయిందంటే మనం ముంచే వరకు మనం ఇంకా డార్క్ లోనే ఉంచారు. ఇప్పుడు ఇప్పుడు తెలుసుకునే లోపల చాలా జరిగిపోయింది.
ఇప్పుడు ఈ- ఇప్పుడు ఈ మంత్రి కామెంట్ మీద చెప్పండి, మనకు ట- సమయం తక్కువ ఉంది, ఇంకొక వీడియో ప్లే చేయాలి.
నిజం చెప్పాలి
ఈ మంత్రి కామెంట్ మీద చెప్పండి ఫాస్ట్గా.
నిజం చెప్పాలంటే పొంగులేటి గారు చెప్పింది నిజమే. ఎందుకంటే చాలా ఎక్సర్సైజ్ చేసిన తర్వాతనే మనకు రవీంద్ర భారతిలో పేట్ బషీరాబాద్ ల్యాండ్ మేము ఇవ్వడం జరిగింది. అంటే అవి మీ భూములే, మీరే దాన్ని మీకు హ్యాండ్ ఓవర్ చేస్తున్నామని చాలా స్పష్టంగా ఆ రోజు ముఖ్యమంత్రి గాని పొంగులేటి గారి గాని చాలా మంది కూడా చాలా స్పష్టంగా చెప్పారు.
ఇప్పుడు కోటీశ్వర్లు అని చెప్పిన, ఆహా, కోటీశ్వర్లు అని చెప్పిన మన భూమి నుంచి మనం తీసుకుపోయి ఫోర్త్ సిటీలో పడేస్తారని మీరు నమ్ముతున్నారా?
లేదు, అదంతా కమిటీ వాళ్ళు చేస్తున్న ఒక ఆ, విష ప్రచారం అని చెప్పడం.
రైట్
ఎక్కడ కూడా పొంగులేటి ఆ విషయం చెప్పడం లేదు. ప్రభుత్వం కూడా మీ మీ భూములే అని చెప్తుంది కానీ కమిటీ మాత్రమే ఇలాంటి విష ప్రచారం చేస్తుంది.
రైట్ కోటీశ్వర్లు అని చెప్పినటువంటి అధికారికంగా కోటీశ్వర్లు అని చెప్పిన తర్వాత నన్ను బయటికి వేస్తారా మేడం? ఫాస్ట్గా చెప్పండి. మళ్ళీ మళ్ళీ ఒక్కొక్కరు నెక్స్ట్ రౌండ్కి వస్తాను. మనకి నేను మనం ఆ ఫార్టీ మినిట్స్ మనం సగం టైం మనం వెయిట్ చేయడం. ఇది ఆన్ చేసుకొని మాట్లాడండి. ఆడియో ఆడియో ఆన్ చేసుకోండి, ఆడియో ఆన్ చేసుకోండి. ఎందుకంటే ఇది పెద్ద ఇది ఎంత పెద్ద ఒక ఆధారం నేను చూపించేది. మీరు కోటీశ్వర్లు అన్న తర్వాత ఎవరైనా నేను వెనకాలకు పోతారా? అందు గురించి ఆయన అదే చెప్పిండు ఆ రోజు మీకు చేసి ఇచ్చినట్టు. మీరు ఆడియో ఆన్ చేసుకోండి మేడం ఆ రోజు. అంతవరకు నేను ఇంకో పెద్దది ఏంటంటే ఎందుకు చూపిస్తున్నానంటే ఇది ముఖ్యం. ఇంకా చూద్దాం అనుకున్న సమయం తక్కువ ఉంది కాబట్టి, సమయం తక్కువ ఉన్నందువల్ల మనం కొన్ని కోర్ ఆస్పెక్ట్స్కే పోదాం. మీరు అది ఇది రెడ్ పోవాలండి. రెడ్ పోయిన తర్వాతనే మాట్లాడాలి మీరు. ఆ రెడ్ పోతేనే మాట్లాడాలి ఫాస్ట్గా. ఇంకెవరైనా మాట్లాడితే కూడా మీరు
చెప్పండి సార్.
చెప్పండి, మీ కామెంట్ చెప్పండి. మంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు ఇది ఇది మీ మీరు కోటీశ్వరులు
అవునండి. అది మంత్రి మనం నిజంగా కోటీశ్వర్లే సార్. మన భూములు మనకి ఇప్పించగలిగితే అందరూ ఇప్పుడు మన యాజ్ పర్ లా ప్రకారం
అని మళ్ళీ అనకండి, ఇప్పించగలిగితే అనకండి. మంత్రి గారు స్పష్టంగా చెప్పారు మీరు కోటీశ్వరులని, ముఖ్యమంత్రి సాక్షిగా, మిగతా అందరి సాక్షిగా. దాని వెనకాల తీసుకుంటారని అనుకుంటున్నారా మీరు?
అవునండి. అది వెనక్కి తీసుకోరండి. తీసుకోరండి. ఎందుకంటే అంత ము- ముఖ్యమంత్రి గారి సమక్షంలో చెప్పిన తర్వాత ఆయన వెనక్కి తీసుకుంటారని ఎందుకు అనుకుంటాము సార్?
మళ్ళీ ఈ రాధాంతం అంతా ఫోర్త్ సిటీ అని మళ్ళా మీ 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 చనిపోయిన వాళ్ళ బొమ్మలేసి రేపు లీగల్ మీటింగ్ అనేది పిలుస్తా ఉన్నారు.
కంపల్సరీ మనకు న్యాయం చేస్తారు.
దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
లేదు, అది అది తప్పు సార్. ఇప్పుడు ఇప్పటి వరకు అసలు డిసీజ్డ్ ఫ్యామిలీస్ గురించి ఆలోచించిన వాళ్ళు ఇప్పుడు ఈ ఒక్క విషయంలో అందరినీ గ్యాదర్ చేస్తున్నాము, అది చేస్తున్నామంటే ఒక ఇప్పుడు నేను కూడా ఒక విడోనండి, ఒక మెంబర్ గోసాల ప్రసాద్ గారు వాళ్ళ వైఫ్ ని. సో ఆయన ఎక్స్పైర్ అయ్యి రీసెంట్ గా ఎక్స్పైర్ అయ్యారు, వన్ ఇయర్ అయ్యింది. ఇప్పుడు వరకు మన కనీసం వాళ్ళు గోసాల ప్రసాద్ గారు చనిపోయిన తర్వాత కూడా కనీసం కాండలెన్సెస్ చెప్పడానికి కూడా మన ఫ్యామిలీ దగ్గర మా దగ్గరికి రాలేదు.
రైట్
అటువంటిది ఈ రోజు మన ఫోటో, మా హస్బెండ్ చనిపోయిన హస్బెండ్ ఫోటో ఫ్లెక్సీలో పెట్టి ఇప్పుడు మీ అందరినీ మేము చాలా ఆదుకుంటామని చెప్పడం అనేది కూడా తప్పండి అది.
రైట్ రైట్ మీ స్క్రీన్ మీద చూస్తున్నారు, వంశీకి అర్థం కావాలి మిగతా మెంబర్లందరికీ. ఇది మన రసీదు. నేను one nine five four four G O memo four one two thousand twelve మళ్ళీ కనుక్కోండి. ఇదే ఈ డబ్బులు చెల్లింత చెల్లించిన తర్వాత పన్నెండు కోట్ల ముప్పై మూడు లక్షలు. ఈ సంతకం పెట్టింది ఎవరు? ఆ పెద్ద మనిషిని కూడా మీరే కనుక్కోండి. మోసం చేస్తా ఉన్నాడా లేదా? ఇది ఏం చెప్పారు ఇక్కడ క్లియర్గా? Sale of land and property, ఇదే మిస్లేనియస్ జనరల్ సర్వీసెస్ కింద sale of land and property, sale of land and property కిరాయికి ఇయ్యలే. మనకు భూమి ఎవరు అమ్మినప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో ట్రెజరీలో కట్టినాం. అండర్ what subject? Subject ఏది? సబ్ హెడ్డింగ్ ఏది? Sale of land and property. అందుగురించే పొంగులేటి గారు మీరు కోటీశ్వర్లు అన్నారు, ఎందుకంటే మనకు భూమి అమ్మేశారు. ఇదో చూడండి డేట్, ఈ డేట్ కూడా ఉంది చూడండి ఇక్కడ, పదమూడు జనవరి రెండు వేల పన్నెండు. దాని తర్వాతనే మనకు నాలుగు ఒకటి రెండు వేల పన్నెండు నాడు ఈ గవర్నమెంట్ మెమో పదిహేడు పదకొండు రెండు వేల పదకొండు నాడు మనం పిటిషన్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఈ డబ్బులు రెండు వేల పన్నెండులో కట్టిన తర్వాత పదమూడు జనవరి రెండు వేల పన్నెండులో డబ్బులు కట్టాము. నాలుగు ఒకటి రెండు వేల పన్నెండు నాడు one nine five four four G O memo ద్వారా మనకు భూములు అప్పజెప్పారు. ఇది పెద్ద చూడండి, అంటే మనం ఎంత ఎక్సర్సైజ్ చేసాం. దాని తర్వాత డబ్బులు కట్టి దాని తర్వాత పిటిషన్ పెట్టిన తర్వాత తర్వాతనే నాలుగు వేల పన్నెండులో ఇది వచ్చింది. ఈ రోజు ఈయన ఏమన్నాడో వినండి వినండి ఇది కూడా ఏ విధంగా.
హాయ్ ఫ్రెండ్స్, నేనేదో సొసైటీకి నష్టం కలిగిస్తున్నా, ఆర్థికంగా ఏవో అవకతవకలు అని చెప్పి ఆరోపణలన్నీ ప్రతిసారి ఎన్నికల ముందు మీ అందరికీ తెలుసున్నదే. అయితే వీళ్ళు గత వారం రోజులుగా కేవలం అక్కడ స్ట్రక్చర్స్ కూలగొట్టించాము, వాళ్ళని ఆక్రమణ ఒక నుంచి సాయంత్రం దాకా అక్కడే పదిసార్లు తిరుగుతున్నారు, కంప్లైంట్ తిరుగుతున్నారు, కంప్లైంట్ల మీద కంప్లైంట్లు ఇస్తున్నారు. అది దానికి సంబంధించి చట్టపరంగా ఏం జరుగుతుంది, ఎంక్వైరీ ఏముంటుంది, ఇప్పుడు జరగబోయేది ఏమవుతుంది? ఒకవేళ ఓకే రద్దు అయిందే అనుకుందాం, రద్దు అయితే ఏమవుతుంది? మళ్ళా ఎడ్హాక్ కమిటీ కోసం అదొక ఖర్చు, మళ్ళీ with in one month election పెట్టాలి, అదొక ఖర్చు. వీటిలన్నిటికీ మించి వాస్తవాలు ఎలా ఉన్నా సరే, సరే రద్దు అయిన తర్వాత ఒకవేళ ఆమె ఏంటంటే వీళ్ళ ప్రెషర్కు లొంగి ఒకవేళ రద్దు చేసేసిందే అనుకుంటే దానికి కాదు ఇది తప్పు అని నిరూపించడానికి అనేక మార్గాలు ఉంటాయి, ఆ మార్గాలను అవలంబించడం జరుగుతుంది. బట్ ఈ లోపల జరిగే డ్యామేజ్ని కూడా వీళ్ళు కనీసం అర్థం చేసుకోవట్లా. అంటే ఒక ముఖ్యమంత్రి ఒక ప్రభుత్వ స్థాయిలో ఏంటంటే ఈ సొసైటీలో ఏవో అవకతవకలు జరిగిపోయినాయి అంట, రద్దు చేసేసారట అనే ఈ టైంలో అది ఎంతవరకు సబబు? ఇది సభ్యులందరూ ఆలోచించుకోవాలి. ఆలోచించ ఉంటాయి.
ఒక్కొక్క నిమిషం నిమిషం చెప్పండి, ఫాస్ట్గా చెప్పండి దీని మీద, టక టక టక
నేను చెప్పాలా?
చెప్పండి, ఎవరంతే వాళ్ళు ఫాస్ట్గా.
ఆ, ఆ, సార్, ఇప్పుడు వంశీ శ్రీనివాస్ ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చాడో, తన మీద అవినీతి ఆరోపణలు అవి కూడా ప్రూఫ్ అయిపోయాయి. డి డిసిఓ కోఆపరేటివ్ సొసైటీ గుర్తించింది. గుర్తించి వాళ్లకు ఇంప్రిజన్మెంట్ లేదా సొసైటీ బహిష్కరణ లేదా పదివేల జరిమానా ఒక ఏడాదికి సంబంధించి టోటల్ ముప్పై వేలు జరిమానా అని ఆ మూడు ఆప్షన్స్ ఇచ్చింది. అయితే ఇతను అనేది ఏంటంటే, ఇతనికి ఏదైతే శిక్ష పడితే సొసైటీ రద్దు అవుతుందంట. ఇతను అతి తెలివితేటలు అని అనొచ్చు. ఇది మ్యాక్స్ సొసైటీ. మ్యాక్స్ సొసైటీలో ఒక సెక్రటరీ స్థాయిలో ఉన్న వ్యక్తి చేసే అవినీతి ఆరోపణ అవినీతికి అతడే బాధ్యుడవుతాడు. దాంతోపాటు బీఓడి బాధ్యత వహిస్తుంది కొంతమేరకు. కానీ సొసైటీకి లాభం అవుతుంది, అతనికి శిక్ష పడుతుంది, సొసైటీ అతని అవినీతి నుండి వసూలు కూడా చేసుకునే కెపాసిటీ సొసైటీకి ఉంది. స్పెషల్గా మ్యాక్స్ సొసైటీలో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే, మ్యాక్స్ సొసైటీలో సభ్యులే సుప్రీం. వీళ్ళు జస్ట్ కాపలాదారుల్లాగా ఉండి మనకు సేవ చేయాలి.
రైట్
కానీ వీళ్ళు భక్షకులుగా మారిపోయారు.
రైట్ నేత గారు ఫాస్ట్గా చెప్పండి.
సార్ నేను చెప్తాను.
ఆ, చెప్పండి భరత్ గారు, ఫాస్ట్ చెప్పండి, ఫాస్ట్ చెప్పండి.
సార్, నేను చెప్తాను సార్. ఇప్పుడు వి- చట్ట ప్రకారం విఓడి అనేది ఒక సమిష్టి బాధ్యత వహించాలి. ఏం జరిగినా సరే అందరికీ పడాలి శిక్ష, ఐదుగురికి పడాలి. ఎందుకంటే ఐదు ఎప్పుడు ఈ మిగతా ఇద్దరు గెలిచినటువంటి ఇద్దరు ఏదైతే వంశీ మీద ఎలిగేషన్స్ పెట్టి డెబ్బై లక్షలు తినేశారన్నప్పుడు వీళ్ళు కూడా ఐదు లక్షలు, అదే ఐదు లక్షలు వంశీ పేరుతో చెక్కిచ్చారు, లీగల్ పేరుతో, లీగల్ ఖర్చుల పేరుతో ఐదు లక్షలు చెక్కిచ్చారు వంశీకి.
రైట్
అదే మాల్ ప్రాక్టీస్ మళ్ళీ వీళ్ళు చేస్తున్నారు.
రైట్
ఐదుగురు బాధ్యులే, ఐదుగురికి శిక్ష పడాల్సిందే.
రైట్
ఈ ఐదుగురికి శిక్ష పడితేనే వెయ్యి మంది కాపాడబడతారు.
మొత్తం బిఓడి రద్దు కావాలి.
నెక్స్ట్ రాబోయేటువంటి ఎవరైతే ఎన్ని ఎవరైతే ఎన్నికవుతారో వాళ్ళకు ఒక భయం ఉంటుంది సభ్యులంటే.
రైట్ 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 బిఓడి రద్దు కావాలంటారు మీరు. మే- మేడం చెప్పండి లాస్ట్.
అంతే, బీఓడి రద్దు కావాలి. ఆ బీఓడి రద్దు కావాలి.
రైట్
ఈ చరి ఈ మాల్ ప్రాక్టీస్ కి పాల్పడ్డ ప్రతి ఒక్కరికి శిక్ష పడాలి.
మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు మీరు వింటున్నారు అనుకుంటే మీకు పంపిస్తాము. ఏ విధంగా దుర్మార్గంగా బిఓడి అనేది రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై ఒకటి మళ్ళీ ఇప్పుడు ఉన్నటువంటి బిఓడి దుర్మార్గంగా ఎట్లా వ్యవహరిస్తుంది. ప్రసన్న డిసిఓ గారిని బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు. లక్ష్మణ్ నేత మీరు చెప్పండి లాస్ట్, మేడం చెప్తారు ఫాస్ట్గా.
ఇక్కడ మళ్ళీ ఒకసారి ఇక్కడ వంశీ అనే అతను ఆడియో రిలీజ్ చేసి తను సభ్యులను బెదిరించే ప్రయత్నమే జరుగుతుంది. ఇక్కడ లాస్ట్ టైం ఎలక్షన్స్ టైంలో అదే విధంగా చేశాడు, ఇప్పుడు అదే విధంగా చేశాడు. అంటే తను రద్దు, తన డిస్క్వాలిఫై అవుతే అదేదో సొసైటీకే డ్యామేజ్, పరువు పోతుంది, సీఎం దగ్గర మన పరువు పోతుంది అని ఒక బ్లాక్ మెయిల్ చేసే ప్రయత్నం, ఇక్కడ సభ్యులను బ్లాక్ మెయిల్ చేసే ప్రయత్నం కూడా జరుగుతుంది. సో దీనిపైన కూడా, ఈ ఆడియో పైన కూడా గవర్నమెంట్ కానీ సొసైటీ కూడా స- ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాను.
మేడం లాస్ట్ ఏమన్నా ఉంటే చెప్పండి ఫాస్ట్గా.
ఏం లేదు సార్. ఇప్పుడు వీళ్ళు బీఓడి వాళ్ళు చేసిన అవకతవకలు అందరూ అన్ని రకాలుగా బయటపడినాయి సార్.
ఉమ్,
బయటపడినప్పుడు తప్పు చేసిన వాళ్ళు తప్పకుండా శిక్ష పడాలి, ఫస్ట్ థింగ్.
ఉమ్,
అండ్ సెకండ్ ఏంటంటే ఎవరైతే మనందరూ మన సభ్యులందరికీ కూడా స్థలాలు రావాలి.
ఉమ్.
గవర్నమెంట్ కూడా సుముఖంగా ఉన్నప్పుడు మంత్రి గారు కూడా మనకు అందులో అనౌన్స్ చేశారు, కోటీశ్వర్లు అవుతారు జర్నలిస్ట్.